హలో ఎవ్రీవన్, ఈరోజు మనము స్వయం యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, స్వయంలో లాగిన్ అవుతూ మన డాటా ఎలా రిజిస్టర్ చేసుకోవాలన్న అంశం మీద ఈ వీడియో తయారు చేస్తున్నాము. మొట్టమొదటిగా ప్లేస్టోర్లోకి వెళ్ళి ప్లేస్టోర్లో మనం స్వయం యాప్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం, డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్లేస్టోర్లోకి వెళ్ళిన తర్వాత స్వయం అని టైప్ చేస్తే సెకండ్ వన్ స్వయం అని వస్తుంది. ఇది ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇక్కడ కొంత టైం తీసుకుంటుంది, దానికోసం మనం టైం స్పెండ్ చేయొచ్చు. యాప్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్ డౌన్లోడ్ అయింది, ఇలా కనపడుతుంది. వచ్చిన తర్వాత మనం ఓపెన్ క్లిక్ చేసినట్లయితే ఈ రకంగా ఎస్ సింబల్ తోటి స్వయం మన కనప ఇంటర్ఫేస్ కనపడతా ఉంది, ఇలా వస్తుంది. స్వయం యాప్ అనేది ప్రతిష్టాత్మకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం జాతీయ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఐఐటి ప్రొఫెసర్లతోటి క్లాసులు నిర్వహిస్తుంది. ఇప్పుడు మనం స్కిప్ అనే దాన్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధమైనటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. ఇప్పుడు మనము సైన్ ఇన్ కావాల్సి, రిజిస్టర్ కావాలనుకున్నప్పుడు ఈ కింద ఉన్న దాన్ని క్లిక్ చేయండి రిజిస్ట్రేషన్ కోసం. అయితే ఇందులో sign in with your email అని వస్తుంది. కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్లయితే మైక్రోసాఫ్ట్ అండ్ గూగుల్ వస్తుంది. జస్ట్ మీరు గూగుల్ అని క్లిక్ చేయండి. మనకు ఉన్నటువంటి ఆల్రెడీ మీ దగ్గర జీమెయిల్ గూగుల్లో ఉంది కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా మీరు సైన్ సైన్ ఇన్ అవుతారు. రిజిస్ట్రేషన్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా గూగుల్ ద్వారా ఈజీగా మనము స్వయం యాప్లోకి రిజిస్టర్ కావచ్చు. ఎస్, ఏదైనా మనకు ఉన్నటువంటి జీమెయిల్ తోటి నేను ఇక్కడ రిజిస్టర్ అవుతా ఉన్నాము. Within two minutes or five మినిట్స్లో కంప్లీట్గా ప్రాసెస్ అయిపోతుంది. మీ డాటా ఎంటర్ చేయొచ్చు, మీరు కోర్సును కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. స్వయం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక విద్యానిధి అనమాట. ఈ విద్యానిధిలో దాదాపు పదహారు వేల కోర్సెస్ కూడా ఇందులో ప్రవేశపెట్టడం జరిగింది. సో భారతదేశంలో ఏ మారుమూల ప్రాంతం నుంచైనా విద్యార్థి కోర్సు నేర్చుకున్నప్పుడు స్వయంలో ఉన్నటువంటి కోర్సుని సెలెక్ట్ చేసుకోవడము, అది ఎనిమిది వారాలు, పది వారాలు, పన్నెండు వారాల కోర్సును సెలెక్ట్ చేసుకొని మీరు నిర్భయంగా చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
స్టూడెంట్స్, మీరు ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కోర్స్ కేటలాగ్ అనేది కనిపిస్తుంది. ఈ కోర్స్ కేటలాగ్లో మీకు సంబంధించిన కోర్సు మీరు సెర్చ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు సంబంధించిన కోర్సు ఏ ఏ కోర్సు అయినా పర్వాలేదు. మీరు ఇక్కడ చూడండి, architecture, annual refresher program, design ఇట్లాంటివి ఉన్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు
వ్యూఆల్కి వెళ్తే మీకు అక్కడ సంబంధించినటువంటి కోర్సెస్ కనపడతాయి. ఆ కోర్సు సెలెక్ట్ చేసుకున్న తర్వాత జాయిన్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ మీరు కోర్సు సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇక్కడ దీనికి కొంత టైం తీసుకుంటుంది. ఇక్కడ ఈ రకంగా కోర్సెస్ సంబంధించినటువంటి డాటా కనపడతా ఉంది. దీంట్లో ఏదైనా ఒక కోర్సు సెలెక్ట్ చేసుకున్నా, for example basic course number theory. ఒకవేళ మీరు వేరే సబ్జెక్ట్ ఉందనుకోండి, కామర్స్, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ సంబంధించిన కోర్సు సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నారు. సో ఎనీ సబ్జెక్ట్, మీకు ఏ సబ్జెక్ట్ ఎకనామిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కామర్స్ కానీ, బిజినెస్ మేనేజ్మెంట్ కానీ, ఏ కోర్స్ అయినా కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక కోర్సు టైప్ చేస్తూ ఉన్నాము, మేనేజ్మెంట్కి సంబంధించిన కోర్సు. ఏదైనా ఒక కోర్సు సెలెక్ట్ చేసుకోండి మీరు. అక్కడ ఎనిమిది వారాలు, పన్నెండు వారాలు, ఆరు వారాలకు సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. ఒకవేళ అది నెక్స్ట్ కమింగ్లో ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా జాయిన్ కనపడుతుంది. అంటే విత్ ఇన్ ఈ మంత్ జూలైలో కానీ ఆగస్టులో కానీ ఉన్నట్లయితే మీకు అక్కడ బ్యాచ్ కనపడతా ఉంది. అప్పుడు జాయిన్ అని ఇక్కడ జాయిన్ ఇన్ అనండి.
జాయిన్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి దీని అర్థం మనకు ఈ కోర్సు ఫ్యూచర్లో రాబోతుంది కాబట్టి మనం ఈ కోర్సులో జాయిన్ కావాల్సి కావచ్చు అవకాశం ఉంది మన.
ఇంతకుముందు ఈ కోర్సులో జాయిన్ అయ్యాను కాబట్టి దానికి సంబంధించిన డాటా ఇక్కడ పేరు రాయండి, తర్వాత మొబైల్ నెంబర్ రాయండి, ఈమెయిల్ రాయండి, డేట్ ఆఫ్ బర్త్ రాయండి, జెండర్ రాయండి. సో ఏ ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళైతే కంట్రీ రాయండి, పిన్ కోడ్ రాయండి. మీరు రెసిడెన్సీ అని కొట్టగానే తెలంగాణ స్టేట్ అని పెట్టేసేయండి. సో హన్మకొండ కాబట్టి ఇక్కడ మేము ఇక్కడ పెట్టేసాము. ఒకవేళ స్టూడెంట్స్ అయితే ప్రొఫెషనల్ స్టూడెంట్ అని పెట్టండి, ఫ్యాకల్టీ అయితే ఫ్యాకల్టీ అని పెట్టండి. ఒకవేళ మీరు చేస్తున్నటువంటి కోర్సు ఫైవ్ ఇయర్స్ డిగ్రీ వాళ్ళైతే త్రీ ఇయర్స్ కోర్స్ పెట్టండి, ఒకవేళ పీజీ వాళ్ళైతే మాస్టర్స్ పెట్టండి, ఒకవేళ టీచర్స్ అయితే పి ఫ్యాకల్టీ అయితే ఫ్యాకల్టీ అని పెట్టేస్తే సరిపోతుంది.
ఫ్యాకల్టీ అని పెట్టండి,
మేము ఇక్కడ యా స్టూడెంట్ వస్తుంది, ఫ్యాకల్టీ అయితే ఫ్యాకల్టీ.
స్టూడెంట్. సో దానికి అనుగుణంగా మీ కోర్సు, మీ కాలేజ్ దానికి అనుగుణంగా మీరు ఆప్షన్స్ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫ్యాకల్టీ
తర్వాత మనకు నెక్స్ట్ ఈ ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ వరి వాళ్ళు
డిగ్రీలో గ్రాడ్యుయేషన్ ఏ ఇయర్లో మీరు పాస్ కాబోతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ ఇయర్లో ఉన్నారనుకోండి, మీరు ఏ సంవత్సరం అయిపోతుంది, థర్డ్ ఇయర్లో ఉన్నారనుకోండి ఏ సంవత్సరం అయిపోతుందో చెప్పాలి. ఆల్రెడీ కంప్లీట్ అయితే ఏ సంవత్సరం మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిందో చూడాలి. ముఖ్యంగా ఆపార్ ఏబీసీ ఐడి అని అడుగుతాడండి ఇక్కడ. జనరల్గా మీరు ఉంటేనేమో పెట్టండి, లేదంటే జనరల్గా I don't have APAAR A B C I D అని మీరు క్లిక్ చేసినట్లయితే తర్వాత ఈ రెండు ఆప్షన్స్ని కూడా టిక్ చేయండి.
క్లిక్ చేస్తే
టిక్ చేసి అగ్రి అని చెప్పేసి నెక్స్ట్కి వెళ్ళండి. నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎడ్యుకేషన్ డీటెయిల్స్ సెక్షన్లోకి వచ్చాము. మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. Are you a part of an SWAYAM local chapter అనగానే నో అని పెట్టేసేయండి. మనకి ఇంకా లోకల్ చాప్టర్ లేదు కాబట్టి నో క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ చాప్టర్ స్టేట్ అనగానే తెలంగాణ అని క్లిక్ చేయండి ఇక్కడ ఇక్కడ సంబంధించిన వాళ్ళైతే. తర్వాత కాలేజ్ అడ్రస్కి వచ్చేసరికి మనము ఇప్పుడు నేను university arts and science college అని పెడుతున్నాను. ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు కాలేజ్ పేరు కనపడుతుంది. టైప్ చే ఒకవేళ మీరు ఏ కాలేజ్ వేరే కాలేజ్ ఉందనుకోండి, ఆ కాలేజ్ నేమ్ నేమ్ టైప్ చేయండి, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని university arts and science college అని పెడుతున్నాను ఇక్కడ నేను. ఇలా టైప్ చేయగానే మీకు కనపడుతుంది సెర్చ్లో. ఇలా టైప్ చేయండి, university arts and science college Kakatiya university అని పెట్టాను. ఆటోమేటిక్ క్లిక్ చేయగానే అది అడాప్ట్ చేసుకుంటుంది. ఎస్, అలా అయిపోతుంది. తర్వాత యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ పరిధిలో ఉంది అంటే ఇది కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉంది, అది క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది. తర్వాత మీ రూల్ నెంబర్ రాయండి, హాల్ టికెట్ నెంబర్ రాయండి, మీ కాలేజ్ హాల్ టికెట్ నెంబర్ రాయండి. ఇక్కడ మీకు ఐడియా ఉన్న హాల్ టికెట్ నెంబర్ రాసేసి, సో తర్వాత వచ్చేసి డిగ్రీ డిగ్రీ మీరు బీటెక్ చేస్తున్నారా, బీఈనా, డిగ్రీనా, ఎంఎస్ఆ, పిహెచ్డీనా, మెడికలా, డెంటలా, దానికి సంబంధించినటువంటి డాటా. సైన్స్ స్టూడెంట్స్ అయితే డిగ్రీలో సైన్స్, ఆర్ట్స్, కామర్స్ స్టూడెంట్స్ ఉంటారు. సో ఆర్ట్స్ అయితేనేమో arts student arts and humanities పెట్టండి, సైన్స్ అయితే సైన్స్ అని పెట్టండి, కామర్స్ వాళ్ళు కామర్స్ అని పెట్టండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టిన తర్వాత మీరు దీన్ని కంటిన్యూషన్. తర్వాత డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్, మ్యాథ్స్ అయితే maths, sociology, commerce, physics department పెట్టండి. స్టడీ అంటే ఏ ఇయర్లో ఉన్నారు మీరు, ఫిఫ్త్ ఇయర్ బీటెక్ పెట్టామనుకోండి మీరు ఫోర్త్ ఇయర్ థర్డ్ ఇయర్ అడుగుతూ ఉంటుంది. ఏ ఇయర్లో ఉన్నారు, ఇంటిగ్రేటెడ్ అయితే సిక్స్త్ ఇయర్స్ ఉంటుంది. అట్లా స్టడీ పెట్టేసి మీరు అప్డేట్ జాయిన్ now అంటే ఆటోమేటిక్గా మనం వెళ్ళిపోతాం. సో అన్ని కాలమ్స్ ఫిల్ చేసిన తర్వాత ఇలా అప్డేట్ అండ్ జాయిన్ now అనండి. ఈ విధంగా ఇంటర్ఫేస్ కనపడతా ఉంది. మనం ఫైనల్గా కోర్సు సెలెక్షన్ జరిగిపోయినట్టు ఇక్కడ. ఎస్, ఇప్పుడు మనము కోర్సులోకి ఎంటర్ అయిపోయినాము. సో దీనికి సంబంధించినటువంటి కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఆ సబ్జెక్ట్లో ఉన్న కాంటెంట్ ఏంటి, దానికి ఉన్నటువంటి సమయం ఏంటి, ఎన్ని వీక్స్ కంప్లీట్ అయిపోతుంది, సిలబస్ ఏంటిది అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంటుంది.
సిలబస్.
ఎస్, మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది మనకు. అప్ మనకు డాష్బోర్డ్లో కనుక వెళ్ళేసి ఈ త్రీ లైన్స్ క్లిక్ చేస్తే డాష్బోర్డ్ వస్తుంది. ఈ డాష్బోర్డ్లోకి వెళ్ళేసి మనం ఇలా క్లిక్ చేసినట్లయితే సో అప్కమింగ్ ఆన్గోయింగ్ కోర్సెస్ ఏంటిది, నువ్వు ఒకటి సెలెక్ట్ చేశాను కాబట్టి ఆ ఒక కోర్స్ వచ్చింది. ఈ కోర్సు సంబంధించినటువంటి వివరాలు కానీ ఆ ప్రోగ్రామ్ కానీ షెడ్యూల్ కానీ తెలుసుకోవాలనుకున్నప్పుడు దాని మీద క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ మొత్తం కనపడుతుంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా మనం క్లాసెస్ వినడానికి ఆస్కారం ఉంటుంది. Thank you for watching this video.
అంటే ఒకవేళ మనం ఎగ్జామ్ కనుక మనం ఎగ్జామ్ రాయాలి అనుకుంటే కోర్సు విన్న తర్వాత దానికి వంద వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించి మనము ఒక సెంటర్ నియమించిన సెంటర్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కానీ అది మాత్రం ఆప్షనల్ మాత్రమే. కోర్సు వినడానికి మాత్రం ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు.
ఎస్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ లోపట భారతదేశంలో ఉన్నటువంటి ఏ విద్యార్థి అయినా కోర్సుని సెలెక్ట్ చేసుకొని వినడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ పరీక్ష రాయాలనుకుంటే మాత్రం సర్టిఫికేట్ పొందాలంటే మాత్రం కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అది సెవెంటీ మార్క్స్కు ఇంటర్నల్ అసెస్మెంట్ కింద మీకు అసైన్మెంట్ కింద థర్టీ మార్క్స్కి ఉంటుంది. అది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో దీని ద్వారా వెయ్యి రూపాయలు ఫీజు కట్టేసి కోర్సు విన్న తర్వాత మీరు పరీక్ష రాసినట్లయితే ఫార్టీ పర్సెంటేజ్ మార్కులు కనుక తెచ్చుకున్నట్లయితే మీకు ఆ ప్రతిష్టాత్మకమైనటువంటి కోర్సు ఏ ఐఐటి కానీ ఎన్ఐటి కానీ సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ ఫండింగ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఎవరు నిర్వహించినా ఆ నేమ్ తోటి మీకు సర్టిఫికేట్ ఇష్యూ చేయబడుతుంది. మిత్రులారా, ఇంకో అంశం ఏంటంటే ఒకవేళ ఫ్యూచర్లో మీరు ఎలెక్టివ్ పేపర్స్ మీ పీజీలో కానీ డిగ్రీలో కానీ ఎలెక్టివ్ పేపర్స్ కనుక ఉంటే సేమ్ ఎలెక్టివ్ పేపర్ ఈ స్వయంలో ఉన్నటువంటి కోర్సు కనుక సెలెక్ట్ చేసుకుంటే మీరు ఆ ఎలెక్టివ్ పేపర్ని మీ కళాశాలలో వినకపోయినా పరీక్ష రాయకపోయినా అక్కడ మీరు స్వయంలో సర్టిఫికెట్ పొంది ఉండి పాస్ అయితే మ్యాపింగ్ ప్రకారంగా మీకు క్రెడిట్స్ కేటాయించబడే సిస్టమ్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి స్వయంలో ఎన్రోల్ కావాలి, స్వయంలో కోర్సెస్ చూడాలి, మంచి కోర్సెస్ని చూసి ఎంచుకొని మీ సబ్జెక్టు నాలెడ్జ్ పెంచుకోవడానికి ఇది మంచి సదవకాశంగా ఉంది. దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరూ వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you.